చాలా రోజుల తర్వాత కవితతో కేటీఆర్ భేటీ అయ్యారు. శుక్రవారం తిహార్ జైల్లో కవితని కలిశారు కేటీఆర్. సుమారుగా ఈ రోజుతో ఎగ్జాక్ట్ గా కవిత తిహార్ జైలుకి వెళ్ళి, అంటే తనని అదుపులోకి తీసుకోవడం కావచ్చు, సిబిఐ ఈడీల విచారణ తర్వాత ఇదంతా కూడా సుమారుగా ఈ రోజుతో ఎగ్జాక్ట్ గా 3 నెలల సమయం కావస్తోంది. అయితే నిన్న కేటీఆర్ కవితతో భేటీ అయ్యారు. చాలా కొంత ఎమోషనల్ గా, అంటే చాలా రోజుల తర్వాత ఇటు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కేటీఆర్ బిజీగా ఉన్నారు. అయితే పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, రిజల్ట్ వచ్చింది, ప్రమాణ స్వీకారం తర్వాత కొంత కొత్తగా అంటే మోడీ 3.0 కూట ప్రజెంట్ ఏర్పాటైంది. సో ఇవన్నీ కొంత పొలిటికల్గా బిజీ తర్వాత కేటీఆర్ కవితతో భేటీ అయ్యారు. కొంత ఎమోషనల్గా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నట్టు తెలుస్తోంది. సో జైల్లో కేటీఆర్కు అక్కడ తను పడుతున్న ఇబ్బందుల గురించి కూడా కవిత వివరించారు. ఇక నాన్న ఆరోగ్యం ఎలా ఉందంటూ కూడా కేటీఆర్తో కవిత అడిగినట్టు తెలుస్తోంది. ఇక పిల్లలు బాగున్నారంటూ కూడా కవిత ఆ విషయాన్ని కూడా ఆరా తీశారు. ఇక ఎన్నికల తీరుపైన కేటీఆర్తో కవిత ముచ్చటించారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కుప్పకూలిపోయిన పరిస్థితి గురించి కూడా ఒకసారి ఆవిడ అడిగి తెలుసుకున్నారు. ఇక కవిత జైలుకెళ్ళి ఎగ్జాక్ట్గా ఈ రోజుతో 3 నెలల సమయం పూర్తయింది. ఈ రోజుతో కరెక్ట్గా 3 నెలల సమయం ఈడీ తన అదుపులోకి తీసుకోవడం, సిబిఐ విచారించంతా కూడా మార్చి 15న ఎగ్జాక్ట్గా కవిత లిక్కర్ స్కామ్లో ఫర్ ఫస్ట్ టైం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారుగా ఎగ్జాక్ట్గా 3 నెలల సమయం కావస్తోంది. ఇక ఇన్ఫాక్ట్ కవిత జైల్లో పడుతున్న ఇబ్బందుల గురించి కూడా కేటీఆర్తో ముచ్చటించిన సమయంలో న్యాయం మన వైపు ఉంది, డెఫినెట్గా మనం గెలుస్తున్నాం, బెయిల్ రావడం కోసం మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం అంటూ కూడా కేటీఆర్ కవితను ఓదార్చే ప్రయత్నం చేశారు. సో ఇద్దరి మధ్య కాసేపు కొంత ఎమోషనల్ గానే ఈ చర్చ కొనసాగింది. ఇద్దరి మధ్య ఈ ముచ్చట కార్యక్రమం కూడా జరిగిందంటూ కూడా తెలుస్తోంది. ఇక భయపడొద్దు, మేమంతా ఉన్నామంటూ కూడా కేటీఆర్ ధైర్యం చెప్పారు. న్యాయం మన వైపే ఉందంటూ కూడా కేటీఆర్ తనకు భరోసా ఇచ్చారంటూ కూడా తెలుస్తోంది. సోరల్గా చాలా రోజుల తర్వాత కేటీఆర్ మొదట్లో తను జైల్లో ఉన్నప్పుడు చాలా రోజులు సుదీర్ఘంగా అక్కడే ఉండి పర్యవేక్షించారు. బెయిల్ విషయంలో కావచ్చు, ఈడీ ప్రశ్నల విషయంలో కురిపించిన నేపథ్యంలో కావచ్చు, సిబిఐ విచారణ నేపథ్యంలో కావచ్చు. కానీ కొంత ఈ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎవరు కూడా అక్కడికి వెళ్ళలేకపోయారు. సో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ తరఫున కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ యాక్టివ్గా లీడర్స్ వెళ్ళి సందర్శించినప్పటికీ కవిత కుటుంబంలో నుంచి వరకు కూడా వెళ్ళి కలిసిన దాఖలాలు లేవు. అయితే నిన్న కేటీఆర్ కవితతో భేటీ అయ్యారు. చాలాసేపు ఇద్దరు కూడా ముచ్చరించినట్టు తెలుస్తోంది. చాలా ఎమోషనల్గా, ఎందుకంటే 3 నెలల సమయమైంది, అనేక రకాల ప్రశ్నల వర్షం కురిపించిన పరిస్థితి, ఇక బయటికి రాదేమో అన్న రకంగా వార్తలు రావడం కావచ్చు. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా కవిత దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి ఈడీ కింగ్ పిన్గా, అంటే ప్రతి దాంట్లో కూడా కీలక సూత్రధారి పాత్రధారిగా కవిత అంటాడు సిబిఐ ఈడీలు చెప్పడం కావచ్చు. ఇవన్నీ చూస్తుంటే ఏం జరుగుతుందో, అసలు నా చుట్టూ ఏం జరగబోతోందో అని ఒక ఆందోళనలో కవిత ఉంది. అదే సమయంలో కేటీఆర్ భేటీ అవడంతో కొంత భావోద్వేగంతో కూడినటువంటి చర్చ వాళ్ళిద్దరి మధ్య జరిగింది. సో ఇన్ఫాక్ట్ kcr కి సంబంధించిన ఆరోగ్యం గురించి బాగోగులు కూడా తెలుసుకున్నారు. నాన్న ఆరోగ్యం ఎలా ఉందంటూ కూడా ఆ కేటీఆర్తో తను మాట్లాడి తెలుస్తోంది. పిల్లల సంగతి కూడా వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ బాగోగుల గురించి కూడా కవిత ఆరా తీశారు. ఒకసారి మాట్లాడారు. ఇదే అంశానికి సంబంధించిన ప్రతినిధి మధు ఫోన్ లైన్ సిద్ధంగా ఉన్నారు. ఎస్ మధు, కేటీఆర్ కవిత ఇద్దరు కూడా నిన్న భేటీ అయ్యారు. తిహార్ జైల్లో కవితను కేటీఆర్ వెళ్ళి కలిశారు. సో ఎట్లా ఉంది సిచ్యువేషన్ అంటే వాళ్ళిద్దరి మధ్య చాలా భావోద్వేగమైనటువంటి ఎమోషన్స్ తో కూడినటువంటి చర్చ జరిగినట్టు తెలుస్తోంది. అది నాన్న ఆరోగ్యం విషయంలో కావచ్చు, పార్టీ కుప్పకూలిన పరిస్థితుల విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా చర్చ కొనసాగిన పరిస్థితి. సో ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? బెయిల్ విషయంలో కూడా కొంత వాళ్ళు మాట్లాడారు, న్యాయం మనమైపోయిందంటూ కూడా కేటీఆర్ భరోసానిచ్చారు. సో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వాళ్ళిద్దరి మధ్యలో దానికి సంబంధించిన చర్చ విషయంలో?
ఎగ్జాక్ట్లీ ఢిల్లీ లిక్కర్ కుంభకోణానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ తిహార్ జైల్లో ఉన్నారు కవిత. గత కొన్ని నెలల నుంచి రెగ్యులర్ గా కేటీఆర్, హరీష్ రావు, తర్వాత కుటుంబ సభ్యులు, భర్త అనిల్, తర్వాత అడ్వకేట్ కి సంబంధించిన టీం రెగ్యులర్ గా భేటీ అవుతున్నారు. అందులో భాగంగా నిన్న కేటీఆర్ మాట్లాడారు, భరోసానిచ్చే ప్రయత్నం చేశారు కవితకి. త్వరలో ఖచ్చితంగా దీంట్లో ఆధారాలు లభించలేదు, ఎక్కడ కూడా ఒక్క రూపాయి ట్రాన్సాక్షన్ జరిగినట్టు ఎక్కడ ఈడీ కానీ తర్వాత సిబిఐ కానీ నిరూపించలేకపోయింది. ఇది కావాలని రాజకీయ పరమైనటువంటి కుట్ర అనేటువంటిది సోషల్ మీడియాలో భారీగా చర్చ కూడా కొనసాగుతా ఉంది. బీజేపీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో తమకి ప్రత్యర్థి పార్టీలు ఎవరైతే చెబితే వినని పార్టీలే ఉంటాయో వారందరిపైన ఇలా కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉన్నాయి. కవితమ్మ, మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు, ఖచ్చితంగా న్యాయం మన వైపు ఉంటుంది. న్యాయస్థానాలు తప్పు చేయనటువంటి వారిని బయటికి వచ్చేలా న్యాయస్థానాలు చర్యలు ఉంటాయి కాబట్టి న్యాయస్థానాల స్టేట్మెంట్స్ ఉంటాయి. సో అలాగే ఉంటుంది, ఇబ్బంది లేదు, దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, ధైర్యంగా ఉండాలంటూ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కవితతో నిన్న భేటీ అయిన సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఈ కేసులో కావాలనే ఇరికించాలనేటువంటిది కూడా బయట చర్చ జరుగుతున్నట్టు ఆమెతో మాట్లాడారు. అయితే ముఖ్యంగా బెయిల్కి సంబంధించినటువంటి విషయంలో ఈ నెల 21 వరకు కవితకి సంబంధించినటువంటి జ్యుడిషియల్ రిమాండ్ ఉంది. కానీ ఈడీ వచ్చేసి ఈ నెల మరొకసారి దీనికి సంబంధించిన విచారణ కోసం కవిత తర్వాత ఇంకా మిగతా వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ కి సంబంధించినటువంటిది ఏదైతే ఢిల్లీ లిక్కర్ పాలసీ ఉందో దాంట్లో మరింత లోతైన విచారణ కోసం మళ్ళీ ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ జూలై 3కు వాయిదా పడింది. కవితకు సంబంధించినటువంటి జ్యుడిషియల్ రిమాండ్ ఏమో ఈ నెల 21 వరకు ఉంది. అంటే కవిత బెయిల్ అప్లై చేసుకున్నా కూడా తిరిగి బెయిల్ వచ్చేటువంటి అవకాశం లేదు 21 వరకు ఉన్నా కూడా. ఎందుకంటే జూలై 3 తర్వాత మళ్ళీ విచారణ ఉంది ఈడీకి సంబంధించి పలువురి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ కోసం, కాబట్టి బెయిల్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఆమెతో చర్చించారు మాజీ ఎంపీ వినోద్ గాని, ఆ తర్వాత అమిత్ రావు, దీనికి సంబంధించినటువంటి మరొక అడ్వకేట్, వీళ్ళంతా కూడా మోహిత్ రావు, వీళ్ళంతా కూడా అడ్వకేట్స్ ఆమెతో మరొకసారి భేటీ అయ్యారు. కేటీఆర్ తర్వాత కూడా వీళ్ళంతా కూడా భేటీ అయ్యి వివరించే ప్రయత్నం చేశారు. లీగల్ గా ఈ కేసుకు సంబంధించి ఈడీ, సిబిఐ ఏ రకంగా ముందుకు పోతా ఉంది, మన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఇవన్నీ కూడా. వీటితో పాటు ఒక ఎమోషనల్ సంబంధించినటువంటి భేటీ ఖచ్చితంగా అన్న తర్వాత సోదరి ఇద్దరి మధ్య ఒక ఎమోషనల్ సంబంధించినటువంటి చర్చ తావిస్తుంది. పిల్లలు ఎలా ఉన్నారు, తర్వాత వీటన్నిటిపైన చర్చ వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. దాంతో పాటు తన పిల్లల గురించి అడగడం కావచ్చు, పార్టీకి సంబంధించిన పరిస్థితులు అడగడం కావచ్చు, వీటన్నిటిని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. కేటీఆర్ మాత్రం తన సోదరికి భరోసానిస్తూ త్వరలోనే బయటికి వచ్చేలా చర్యలు ఉంటున్నాయంటూ ఆమెకు భరోసానిచ్చి బయటికి వచ్చారు.
ఎస్ మధు, మొదటి నుంచి కూడా కవిత బెయిల్ విషయంలో బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. పలుమార్లు విచారణ కూడా అవడం కావచ్చు, దాన్ని పొడిగించడం కావచ్చు చూస్తూనే ఉన్నాం. కానీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత పొలిటికల్ సినారియో కూడా కొంత మారింది. సో మొదటి నుంచి కూడా కొన్ని బయట వార్తలు ఏంటంటే బీజేపీ వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసమే ఈ రకంగా వాళ్ళ బిల్డప్ కోసమే, వాళ్ళ యొక్క తెలంగాణలో పట్టు కోసమే ఈ రకం ప్రయత్నాలు చేసిందని ఇన్ఫాక్ట్ kcr సైతం సభల సమావేశాల్లో మాట్లాడారు. సో ఇప్పుడు బీజేపీ అధికారంలో వచ్చింది. సో వాళ్ళ టార్గెట్ రీచ్ అయ్యారు, లేకపోతే త్వరలో కవిత కూడా బయటకు రాబోతుందంటూ కూడా చాలా మంది విశ్లేషకులు కావచ్చు అక్కడక్కడ చర్చ జరుగుతోంది. సో ఆ దిశగా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చేస్తోందా, దానికి ఇదొక మొదటి అడుగు అని చెప్పాలా?
కేసుకు సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే ఆల్రెడీ ఢిల్లీ లిక్కర్ సంబంధించినటువంటి ఏదైతే ఈ స్కామ్ ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని వారంతా కూడా ఏదైనా మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి జైల్లోనే ఉన్నారు. రీసెంట్ గా బెయిల్ పై కొంచెం షరతులతో బయటకు వచ్చి మళ్ళీ జైలుకు వెళ్లారు ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్. తర్వాత ఈ ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి చాలా మంది ఇప్పటికీ దాదాపు సంవత్సరం నుంచి జైల్లోనే ఉంటున్నారు. రీసెంట్ గా ఢిల్లీ ముఖ్యమంత్రి వెళ్ళారు. కవిత కూడా 3 నెలలు దాటినటువంటి సందర్భం. ఈ మళ్ళీ జూలై 3వ తారీఖుకి సంబంధించి కూడా దీనికి విచారణ ఉంది. పలువురు వ్యక్తుల దీంట్లో ఇన్వాల్వ్మెంట్ కి సంబంధించి కాబట్టి ఛార్జ్ షీట్లు విచారణ ఎంత త్వరగా జూలై 3 తర్వాతనే కవితకు సంబంధించిన బెయిల్ విషయం పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే కవిత డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు, డైరెక్ట్ కేవలం ఆరోపణలకు సంబంధించినటువంటి విషయంలోనే ఆమె జైల్లో మగ్గిపోతున్నారు అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉంది. జూలై 3 తర్వాత ఆమె బెయిల్ పై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Thank you Madhu, thank you for the updates. ఇక ఓవరాల్ గా ktr kavitha నిన్న భేటీ అయ్యారు. కవిత తిహార్ జైల్లో ప్రస్తుతం ఉంది. సో సుమారుగా తను లిక్కర్ స్కామ్ విషయంలో ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఎగ్జాక్ట్ గా 3 నెలల సమయం కావస్తోంది. సో నిన్న భేటీలో చాలా భావోద్వేగానికి సంబంధించినటువంటి చర్చ జరిగింది. కొంత ఎమోషనల్ గానే కవిత కేటీఆర్తో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. సో నాన్న ఆరోగ్యం ఎలా ఉందంటూ కూడా ఆరా తీశారు. పిల్లల యొక్క బాగోగుల గురించి కూడా కవిత అడిగి తెలుసుకున్నారు అన్న కేటీఆర్తో. ఇక పార్టీ పరిస్థితి, పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయానికి సంబంధించిన అంశాన్ని కూడా కవిత కేటీఆర్తో ముచ్చటించారు. సో దానికి సంబంధించిన అంశం కూడా చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా కొంత హైలైట్స్గా మారుతున్న పరిస్థితి. ఎందుకంటే 3 నెలల సమయం కావచ్చింది, పొలిటికల్గా సినారియోలు కూడా మారుతున్నాయి. సో న్యాయం మన వైపే ఉంది, ఎప్పటికైనా కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం మా అనే రకం కూడా కేటీఆర్ భరోసా ఇచ్చారంటూ కూడా తెలుస్తోంది. ఇక సుమారుగా 3 నెలల సమయం పూర్తయింది కాబట్టి కొంత కవిత ఎమోషనల్, ఎందుకంటే తను పడుతున్న ఇబ్బందుల గురించి, జైల్లో పడుతున్న ఇబ్బందులు కావచ్చు, బయట పొలిటికల్ సినారియో ప్రకారంగా బీఆర్ఎస్ పార్టీ కుదేలవడం కావచ్చు, ఇవన్నీ కూడా కొంత సిచ్యువేషన్స్ తారుమారయ్యాయి కాబట్టి కవిత కూడా కొంత ఎమోషనల్గానే ఉన్నారు తెలుస్తోంది. సో అన్న భయమైతుంది అనే రకం కూడా కవిత కేటీఆర్తో ముచ్చటిచ్చినట్టుగా తెలుస్తోంది. త్వరగా కవితకు సంబంధించిన అంశం కొనసాగుతూ ఉంది చర్చ ఎక్కడ చూసినా కూడా. ఎందుకంటే సుమారుగా ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూతురు కావడం కావచ్చు, లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్గా ఉందంటూ ఈడీ, సిబిఐ లాంటివి ఛార్జ్షీట్లు ఫైల్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశమే. చూద్దాం మరి ఏం జరగబోతుంది అనేది. ఓవరాల్గా కేటీఆర్ కవితకు సంబంధించిన భేటీ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశానికి అవుతున్న పరిస్థితి.